ప్రకృతి సౌందర్యములను తగ్గరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమున సైతమును ఆకర్షించుతున్నది. ఏమి ఏదో రూపలావణ్యాతిశయములు అపూర్వములే. ఈ జగన్మోహనాకృతులు ఎవరు ఉండును? ఓయి మీరెవరు? మీరెవరు? విత్తడుట గతం మేమి? ఏమి వీరు ప్రతివచనములెవరు? ఈ సాలభంజకులు.
ఇవి సాలభంజకములు. ఏమి ఈ విచిత్ర కల్పనలు! మైని లోకోత్తర కళాకౌశల్యం. సభాభవనములు ఉద్యానవనమా? సభాభవనములు ఉద్యానవనమా? ఎంత రమణీయముగానున్నది! ఈ విధముల వరాణత శాకాశిక తరువర విరాజితంబగు రాజిత తరస్కంద శ్రమసిత దియ సురవిల పుష్పవల్లి తల్లిగా సంభాసురంబు వాసున పుష్పగుచ్చ శవన్ మధుర మధుర నాశోధనార్పణ సంభ్రమణ కోమల ధూంకార నినాదమే మేదురంబు మేదుర మధుకర గణ గణాగణ శంకవనర్థన క్రీడా విరామ మయూర వార విస్తృత కలాప కలాప లాభ మంజుల దోమ దోమాంకుర సంకీర్ణ సంకీర్ణ నికుంజ పుంజ సుందరం. ఈ ఆరామ సౌకుమార్యము అత్యంత మనోహరము. దినదిన అనేక నోత్మ రామాలోకులు రంజిత గౌరవంశవర్ధన మన కంఠీరవంబు యథేచ్ఛ వికార వ్యవహారముల కారణే మయసభ మయసభ అని సామాన్య జనులు మొదలు రాజకంఠీరవని పరిహత్తమున ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుటయా? ఇందలి పలక స్వజాలములు మహానందమును కల్పించుచున్నాయి
పోలారం తీసేయమని ఒకటి.
కదా.
పోలారం తీసే వెంకటేశన్న, వెంకటేశన్న.
కారణే మయసభ సభాని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవని పర్యంతమున ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుటయా? ఇందలి పలక స్వజాలములు మహానందములు కల్పింపుతున్నవి. కాసారమా ఇది? ఉండి లేనట్టును లేక ఉండినట్టును కనపట్టుతున్నది. జలాశయమే కాకుండా ఈ విషసూత్రములు శతపత్రాధికములెత్తుండును. సమస్పర్శ మాత్రం నూతన చైతన్య ప్రసారిత శీతల మధువారి పూర్ణ సంపూర్ణము. మంద పౌరశాలన దూత కల్లుల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదులత్వాన విస్తరాతి శ్రావ్యం. కమల కోకిల దాది నానారుని తరీభాగం ఆలోల బాల శైబాల లలిత జంగమోధ్యాన శంకావకము గ్రీవాలంకృత విసూత్ర పాలిక హంస హంసైకన విభూతితమ్ము వర్ణనాతీతము చూడని చూడని అని ఇది ఏ రమణీయ కృతిని తలవింపు చేస్తున్నది. ఇందలి మధువారి పూర్వమింతకుని కోడి ఈ పరిసరమును అత్యంత విశ్రమించదగాక. ఇది ఏమి? ఇది ఏమి? ఇత్తడ ప్రకృతి నన్ను పరిహసిస్తున్నట్టున్నది. ఇది ఎంత మాయగానున్నది! ఇది మైన రచనా విశేషమా లేక నేను భ్రాంతి తుండనైతినా? ఎచ్చటి ఆసధ్వని, ఎచ్చటి ఆసధ్వని! మమ్ముగాంచి ఎవరునో పరిహసించుట లేదు కదా. ఇచ్చట ఎవరునో కానరారే. ఈ సవడి ఎన్నుండిన వచ్చే? అహో, అతులిత మాయారచన సమర్థుండైన ఆ మైండిట్టు ధ్వనించి యంత్రమి విందెందైనా నిర్మించునేమో. ఆ కనపడలేదేమి? ఈ విధమని వికార గుడ్డ భాగాంతర్గత దూరదేశమా? తత్సువర్ణ శాకాంతరలిత గారుత్మత పల్లి ఒల్లి సమలుచితమా? ఒల్లి సమలిత సల్లలిత పల్లవ సందోకమా? మధ్యగ కొల్లపు సంపుటాత్యంత బాసుర పుష్ప ప్రధానమా? బాసుర పుష్ప మకరందర సేవానార్థన సత్పత క్షీరవరమా?
ఇట్టి త్రిజగన్నత సభాభవనము పాండవుల అధీనము నుండుటయా? కాల స్వభావం, కాల స్వభావం. నిన్న మొన్నటి దాకా నిలువని నీడ లేకుండిన ఆ పాండవులు, నిన్న మొన్నటి దాకా నిలువని నీడ లేకుండిన పాండవులు దీప్తి నరించి రాజసూయ మహాద్వర్యాకమన సార్వభౌని పదమును అలంకరించుటయా? పాండవులన్ని ధర దుర్నిరీక్షులై విజృంభించుటయా? ఇదంతయు కనులారగా సుక్షత్రి వంశ సంజాతుడనగు ఈ సుయోధన సార్వభౌముడు సకించి ఊరకుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు, నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతములెల్ల ఉపాయములు అర్పించి పరస్పరసిన కోటిన సంఘర్షణముల తుల్లిన వచ్చినవని వయోగములు భూసతికి మెంతుకు శోభను ఆపాదించి రత్నగర్భ రామన సాక్షక మొదట సాష్టాంగ దండ ప్రమాణములాచరించుట నాకు అవమానము కదా. దుర్మదమున ధర్మజుడు యుక్తాయుక్త విచార విధుడై సార్వభౌముని సమక్షమున జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి పనులను గైకొనుటయా? యోచించిన కొలది మనమున పట్టరాని క్రోధము వెలువరిసి దుర్భరమగుతున్న దిక్క విత్తడు నిలువజాల. అవరో జనుల పర్యాసం, అవరోధి జనుల పర్యాసం. పాంచాలి పంచమాతృక కానింబు. ఇప్పటికీ పర్యాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భూత ప్రభూత తీవ్ర వైశ్వర్య తీవ్ర వైశ్వర. ఈ అవమానముల భరింపజాలక దుర్మరణమునకే సాకసిద్ధమనలో ప్రయోజనమేమి? ఆ దుర్జాతి సుద్ధాంతముల లజ్జావీరత పర్యసించిన పర్యసించును గాని నా ఎంతటి వానికి అవమానమ తటస్థించినే. మహాగజేంద్ర వాక్యమును ధనుసుండ, మహాగజేంద్ర వాక్యమును ధనుసుండ కుక్కలెన్ని ఒరుగుటలేదు. ఎన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎత్తైన లోకమునకు వెల్లడ కాక మానదు. నిరర్థకముగ దురర్థ పరిపాలనలు లోకులు అనేకులు అనేక విధముగా నన్ను తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. దుర్యోధన సార్వభౌముని జీవితమున నికలంకమ స్థానం ఏర్పరచుకొనక మానదు.
అపసయమున జీవించుట కంటే మరణమే సర్వవిధములా శ్రేయోదాయకం. జీవించుదమన్న పరనారి పర్యాస బల కలంకిత జీవులుండనై మరి ఉండుట దుర్భరం. ఏమి చేయుదురు? ఏమి చేయుదురు? అచేతనమగు భూపరాగతమే పాదాహితి దైవదారక మానవుల బుద్ధి అక్రోధించి తన పగను తీర్చుకొనుచుండా సచేతుండనై సబలుండనై సార్వభౌముండనైన నేను ఒక్కాడది వనరించిన వాజ్ఞకు ప్రతీకారము గావించి నా పౌరుషము స్థిరపరచుకొనక జాలనే. అకట నా అవమానములకన్నిటికీ కారణమైనది ఈ మయసభే కదా. నా క్రోధమున గుడిక పట్టైనది ఈ మయసభే కదా. తుదకు నా జీవిత విషమ పరిస్థితిని ఆక్రమింపు చేసినది ఈ మయసభే కదా. తొట్టు తొలుత ఈ రాజసూర్యమే లేకున్నా ఇంత ఉట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. అవునా? ధర్మజ రాజసూర్యము దుర్యోధన సార్వభౌమునకు అభిమాన పురుషోర నిర్మూలమునకు సమాయ సదృశమైనది. దురాత్ములు, విత్త విత్త పరిజ్ఞాన హీనులు, రాజనీతి వాక్యులు పరమంచి నా శక్తులుగా పాండవతములు పిలిపించినంతటనే నేనేల రాజసూర్య మహాసూర్యుని వాకమున కలుగవు పోయితివో. నాకేల ఈ పాడుమయ సభ సందర్శి నిశ్చయమనుకునింపవని అనుకునించవో. నేనేల హన్నందు తిరుగాడి అవాక్షములకు అవమానములకేల లోను కావాలి? లోనైతివో. ఆ సమయమున ఆ పాపిష్టి నిష్కారణముగా నన్నేల పరిహసించవలే? తెలిసినది. నన్ను ఆ బందకీచే వంచింపజేయుటకు నన్ను ఇంద్రప్రస్థపురమునకే పిలిపించినట్టు తోచున్నది. నిశ్చయము, నిస్సంశయము. ఎంత మోసము, ఎంత కౌటిల్యము, ఎంత దుండగము! ఓరి పాపిష్టులారా, పాండు భూపాల గర్భ భారభూతులారా, ఏమి నా విధి? అవిజాతత్వమున దృష్టి సారింపక, ఆత్మగౌరవనందు గురి నిల్పక, సార్వభౌని పదమునైనా తలంపక ఇట్టి వివ్యక్తి ఆలోచనమునబడి కొట్టుకొనుచున్నాను. నవఖండ భూమండలాది మకుట తట గడిత మనుక్రి నిరంతర నిరాజిత నిజపాద పంకేరుకుండనై సింధురాజ చతుష్టయ పరమేష్టిత వసుంధర భారతోరకుండనై పరరాజ బల సంహరణ భీకర భుజబల సమగ్రుండనై, అభిమానధనుండనై, దుర్నిరీక్షకుండనై 14 భువనములు నొక్క పెట్టున ఎత్తి వచ్చిన నుక్కడింపన జాల ప్రచండ ప్రభాయివాసుతులకు నూర్గురు సోదరులకు అగ్రజుండనై చండతల పరాక్రమంతులమై దిగంతర విశ్రాంత సత్యస గుణిష్టమై అభిమాన వల్ల విభక్తీకృతమై నిష్కలంకమై జగమున పేరు లేక కన్నా సుక్షత్రి వంశమున జన్మించి అనేకో చేకుని శతో సమాకముగా అవినాథుడనగు నాకు ఈ ప్రపంచమున వేయది అసాధ్యము, వేయది అసాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మల చీల్చి చెడ్డాడదా, ఆ పురము కోసేపడల గాయించదా, ఆ పాపిష్టి పాంచాలిని ఎంతరాని మహాపదల ఉంచదా. నా మనోవికల్పమునకు కారణమైన ఆ మయసభ విధ్వంసమునర్చదా. దురాత్ములారా, పాండవ హతకులారా, దుర్యోధన సార్వభౌముడు అభిమాన ధనుడనియు బంధువుడనియు నేటి మిక్కిలి మీ ఎట్టి సామర్థ్యులకు అనేకులకు శాసకుండమైన తలంపరైతిరి. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టెనా? అప్పుడే విత్తా విత్తా విశేష జ్ఞానము నశించనా? అవును, అల్పపశ్రీ కన్నులకు కాననిచ్చిన ఎట్టెట్టులో యొక్క రాజసూర్యము నివర్తించిన దాని కన్నులు మిన్నులు కానకున్నారే. ఇంత మాత్రములకై ఇంత ఉట్టిపాట. ఓరి రాజకుల పార్థులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థమును నిలవనిచ్చినే నేను సుర్యోధనుడనేనా? మీ కట్టుగుట్టలను సైతము మూడలాలించి నట్టడముల గుట్టల పాలు చేసి చెట్టులను బట్టి కూడా నేను సార్వభౌముడనేనా? నిండు సభా మధ్యమున సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మానవారుని చేయకుండా ఇంకనూ భూమండలమున దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందునే. ఏకమపాదమస్తకముల మంటలు ఎగురుతున్నాయి. నా ఈ పరితాపమునకంత అవురా, హరిద్రుని ఆత్మ సంతృప్తి కలిగిన మితముండును గాని నా ఈ పరితాపమునకు మాత్రం మేలు లేకున్నది. ఆ కర్తయిత కర్తయిత విచారణ లేదు, పుణ్యపాప వివర్జత లేదు, కీర్తి అపకీర్తులు లేవు, కారణకారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశులోక గణిత కౌరవ వంశవర్ధన మన కంఠీరవము యథేచ్ఛ వికార వ్యవహారముల నత్తవత్తి నిత్య నిరాటకంబుగా విజృంభించి తీరవలసినది. పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యం. పాండవ పశ్చిమకిసి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యం. పాండు భూపాల క్రోన్మూలము అనంతరాశరణీయం, అనంతరాశరణీయం.